బంగారం ఒక విలువైన లోహము, రసాయనిక మూలకము. నగల్లో, అలంకారాల్లో విరివిగా వాడతారు. ఆయుర్వేద వైద్యంలో కూడా వాడతారు. బంగారం ఆవర్తన పట్టికలో పదకొండవ సమూహంకు చెందిన మూలకం. బంగారం యొక్క పరమాణు సంఖ్య డెబ్బై తొమ్మిది. బంగారం యొక్క సంకేత అక్షరం ఏయు. రసాయనిక బంగారం ఒక పరావర్తన మూలకం. స్వచ్ఛమైన బంగారం కొద్దిగా ఎరుపు ఛాయ కలిగిన, పసుపుపచ్చ వన్నె కలిగిన, ఎక్కువ సాంద్రత కలిగిన, మెత్తగా ఉండే లోహం. దీనినే మేలిమి బంగారం అని కూడా అంటారు. బంగారంతో భారతీయులకు విడదీయరాని అనుబంధం ఉంది. వివాహాలు, ఇంట్లో శుభకార్యాలకు పసిడిని కొనుగోలు చేయడం ఆనవాయితీగా వస్తున్నది. అయితే ఇటీవల బంగారం ధరలు గతంలో ఎన్నడూ లేని విధంగా అనూహ్యంగా పెరుగుతున్నాయి. ఇప్పటికే పసిడి ధరలు ఆల్ టైమ్ గరిష్టానికి చేరాయి. తాజాగా బులియన్ మార్కెట్లో మరోసారి ధర పెరిగింది. దీంతో హైదరాబాద్ మార్కెట్లో బంగారం ధర తులం డెబ్బై రెండు వేలకు చేరువైంది. అదే సమయంలో వెండి కిలో ఎనభై ఐదు వేల మార్కును దాటింది. రోజు రోజుకు కొత్త శిఖరాలకు తాకుతూ వస్తున్న బంగారం ధరలు క్రమంగా సామాన్యులకు దూరమయ్యే పరిస్థితి వస్తున్నది. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.